శ్రీమాత్రే నమః. ఆణిముత్యం. ఆణిముత్యంలో వ్యాపార అభివృద్ధి కొరకు ప్రాచీన కాలపు రెమెడీస్. వ్యాపారం వర్ధిల్లాలంటే కావలసింది ధన ధ్రువశక్తి. దాన్ని పెంపొందించుకోవడానికి ఉపయోగించే రెమెడీస్. వ్యాపారస్తులు వ్యాపారానికి అనుగుణంగా వైబ్రేషన్ జన్మించేలా చేస్తాయి ఈ రెమెడీస్. వాటిని ఎలా ఉపయోగించాలో తెలుసుకుందాం. పసుపు. ప్రాచీన కాలము నుంచి ఈ పసుపుతో చేసే రెమెడీ ప్రాచీన కాలం నుండి వస్తుంది. చాలామందికి తెలుసు, తెలియని వారి కోసం. గురునుచే సూచించబడేది వ్యాపారపరంగా మంచి వైబ్రేషన్ కలుగచేస్తుంది. 3 పసుపు కొమ్ములు దారానికి కట్టి షాపు గుమ్మానికి కట్టండి, ధనవృద్ధి కలుగుతుంది. కొబ్బరి బోండం. ఈ కొబ్బరి బోండము కూడా ధన ధ్రువ శక్తి కలిగి చల్లదనం కలిగించే వస్తువు. వ్యాపార సంస్థలలో ఉండటం చాలా మంచిది. గణపతి బొమ్మ. వ్యాపార సంస్థల్లో ఈ శ్వేతార్క గణపతి బొమ్మను ఉంచటం చాలా మంచిది. వ్యాపార సంస్థలలో ఆకుపచ్చని డబ్బాలో కర్పూరపు బిళ్ళలు ఉంచి వ్యాపార స్థలంలో పెడితే వ్యాపారం అభివృద్ధి చెందుతుంది అంటారు. ఈ రెమెడీని ఇళ్లల్లో కూడా పాటిస్తూ ఉన్నారు. మర్రి చెట్టు, గన్నేరు చెట్టు, రావి చెట్టు, మారేడు చెట్టు వేళ్లను పుష్యమి ఆదివారం నాడు తెచ్చి లేదా రవి పుష్యము ఉండే సమయంలో ఆదివారం తెచ్చినా సరే తెచ్చి శుభ్రపరిచి షాపు గుమ్మానికి కట్టండి. ధనాకర్షణ కలుగుతుంది, ప్రజాకర్షణ కలుగుతుంది. ప్రతిరోజు షాపుల్లో రోజు ధూపం వేయండి. అష్టగంధాలు. ఈ అష్టగంధాలతో పూజ చేయండి. ఇలాంటి చిన్న చిన్న రెమెడీస్ వ్యాపార సంస్థల్లో చేసుకుంటే వ్యాపారం వృద్ధి చెందుతుంది. గుండ్రనివి పచ్చగా ఉండే పెసలు, పెసల పప్పు అన్నమాట. పెసల పప్పు కాకుండా పెసలు ఇవి. ఈ పెసల పప్పును గుండ్రనివి పప్పుగా చేయనివి గాఢ ఆకుపచ్చని పెసలు తెచ్చుకోవాలి. ఒక తెల్లని కొత్త గుడ్డలో పసుపు పూర్తిగా రాసి దానిలో పెసలు 999 గ్రాములను సరిగ్గా తూకం వేసి కట్టండి. ఈ పెసలు మూట వ్యాపార సంస్థలలో పెట్టండి, వ్యాపారం వృద్ధి చెందుతుంది. జాగ్రత్త, వ్యాపార సంస్థలలో పనికిరాని వస్తువులు, ఇనుప ముక్కలను ఉంచకండి. అవి మీ వ్యాపారానికి నష్టాన్ని తప్పితే లాభాన్ని ఇవ్వవు.
వ్యాపార సంస్థలలో వెండి వస్తువులు పెట్టడం చాలా మంచిది. అగరబత్తి, ఇది అందరూ వెలిగిస్తారు. కానీ అగరబత్తి ఆరిపోయిన తరువాత చాలాసేపటి వరకు సువాసన నిలిచి ఉంటుంది. అంటే చాలాసేపటి వరకు వాసన నిల్వ ఉండేటట్లు కాల్చాలి. ఈ సువాసన రుణ ధ్రువ శక్తిని దరికి రానియదు, మంచి వైబ్రేషన్ని కలుగ చేస్తుంది. ఆదరించండి అక్షరాల ఆణిముత్యాలను. ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇవి ప్రాచీన కాలము నుండి ప్రతి వ్యాపారస్తుడు ఈ చిట్కాలను, రెమెడీలను పాటిస్తూనే ఉన్నారు.